హలో ఎవ్రీవన్, సో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి నెక్వేర్స్ చాలా రకాలైతే రకరకాల మోడల్స్. ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇది అయితే బాగా హెవీగా చేసింది, చాలా ఎక్కువ టైం పట్టింది. బట్ యాక్చువల్గా మా సిస్టర్ చేసింది. ఆ పోస్టులు అయితే నేను చేసి ఇచ్చాను, దాని తర్వాత గుచ్చడం అయితే మాత్రం మా సిస్టర్ చేసింది ఇది మాత్రం. సో ఇది ఏంటంటే అండి, అవి అన్ని ఎన్ని చూపిస్తున్నానో అన్ని పూసలు అనమాట. ఒక్కొక్కటి ఇండివిజువల్గా వేరు వేరు యూనిట్స్ అనమాట. సో మనకి కొత్తిమీర అని ఒక గోల్డ్ దొరుకుతుంది, దాన్ని కొత్తిమీర అంటారు అనమాట. చూడడానికి సన్నగా ఉంటుంది అనమాట గోల్డ్ థ్రెడ్, ఒకవైపు అలాగా డాట్లా కనిపిస్తుంది అనమాట, అంటే పూసలోంచి బయటకు వచ్చేయకుండా. సో దానిలో గుచ్చి ప్రతి పూసని కూడా మనం తయారు చేయాలండి. లేదా డైరెక్ట్గా కూడా అమ్మేస్తారు, బట్ మనకు తక్కువ కాస్ట్లో కావాలనుకుంటే కనుక డైరెక్ట్గా చిన్న పూసలు, తేనె పూసలు ఉంటాయి కదండి, ఆ పూసలు కొనేసుకొని దానికి ఇప్పుడు ఈ కొత్తిమీర అని చెప్పాను కదండి, ఆ గోల్డ్ వైర్ అనుకోండి, గోల్డ్ వైర్కి ఒకవైపు ఎడ్జ్ వస్తుంది అనమాట, బాల్ లాగా అనమాట, అంటే ఆ పూసలోంచి బయటకు వచ్చేయకుండా. సో అలాగా ప్రతిదానికి ప్రతి పూసకి కూడా మనం దాన్ని చుట్టేయాలన్నమాట. ఈజీ అండి, ఫస్ట్ కొంచెం స్టార్టింగ్లో కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానీ చేసే కొద్దీ ఈజీయే. చాలా పూసలు అనమాట అవి, జాగ్రత్త, చాలా హండ్రెడ్స్ అండ్ హండ్రెడ్స్ పూసలు అనమాట. సో ఆ పూసలు అయితే మాత్రం నేను కొన్ని చేసి ఇచ్చాను దానికి. సో అలాగే ఇవి రెండు రకాలు అనమాట. అంటే ఒక దండకి ఏంటంటే రకరకాల పూసలు అన్ని మిక్సింగ్ అనమాట. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే చూసారు కదా, అక్కడ వరకు yellow colour, next red colour పూసలు అనమాట. గోల్డ్ అనేది అన్నిటికీ సేమ్ అనమాట, ఆ గోల్డ్ వైరు. ఈ తర్వాత ఏంటంటే ఇది కొంచెం ఇంకా మెరూన్ కలర్ లాంటిది, ఆ తర్వాత మళ్ళీ గ్రీన్ అనమాట కొంచెం ముక్క, ఆ కొంచెం ముక్క ఏమో వైట్, నెక్స్ట్ ఇంకొక బ్లూ కలర్ లాంటిది, నెక్స్ట్ రెడ్, లేదా అలా మన ఇష్టం, మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఇది ఒక రకమైన దండ. ఇది కూడా సేమ్ పూసలు అయితే తయారు చేయడం అంతే, బట్ అన్ని మిక్సింగ్ అనమాట. Thank you అండి.